హలో, నేను విశేషరావు. అఖండ తాండవం బాలయ్య నటించినటువంటి ఈ సినిమా మీద కుట్రల మీద కుట్రలు చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. తాజాగా మరొక బ్రేక్ పడింది. అదేంటంటే తెలంగాణ ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవో మీద హైకోర్టు స్టే ఇచ్చింది. ఆ జీవోలో టికెట్లు పెంచుకునేదానికి, ప్రీమియర్ షో ప్రదర్శించుకునేదానికి అనుమతిస్తూ తెలంగాణ ప్రభుత్వం తాజాగా ఒక ఉత్తర్వులు జారీ చేసింది. ఆ ఉత్తర్వులు సవాల్ చేస్తూ పిటిషన్ వేశారు హైకోర్టులో. ఏ ఉద్దేశంతో వేశారు, ఎవరు వేశారు, ఇవన్నీ బయటికి రావాల్సింది. ఎందుకనంటే ఐదో తారీఖున రిలీజ్ కావాల్సినటువంటి ఈ సినిమా వెనక చెన్నై హైకోర్టులో మొట్టమొదటి కుట్ర చేశారు. అక్కడ ఈరోస్ ఇంటర్నేషనల్ వాళ్ళ చేత అక్కడ పిటిషన్ వేయించారు, వేరే టాలీవుడ్లో ఉండేటువంటి కొంతమంది. అక్కడ కుట్ర చేసి అక్కడ కుట్ర నుంచి ఇప్పుడు తప్పించుకొని మళ్ళీ ఇప్పుడు దాన్ని పరిష్కరించుకొని రిలీజ్కి సిద్ధమైంది. మరి కొన్ని గంటల్లో ప్రీమియర్ షో ప్రారంభం కాబోతుంది. కరెక్ట్గా ఆ సమయంలోనే ఇప్పుడు తెలంగాణ హైకోర్టు తెలంగాణ ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవో మీద స్టే ఇచ్చేసింది. అంటే ఇది ఆ సినిమా మీద కుట్ర అనుకోవాలా, లేదంటే వ్యూహాత్మకంగా ఎవరో వేటాడుతున్నారు, వెంటాడుతున్నారు అనుకోవాలా? అసలు ఎందుకు బాలయ్యని ఈ విధంగా వెంటాడుతున్నాయి ఇలాంటి ఇష్యూస్? ఇప్పుడు ఎప్పుడూ లేని విధంగా యాభై సంవత్సరాల ఆయన కెరియర్లో ఈ అఖండ తాండవ సినిమాకే ఇలాంటి హర్డిల్స్ అసలు ఎందుకు వస్తున్నాయి అనేది ఒక పెద్ద చర్చ జరుగుతుంది టాలీవుడ్లో. కరోనా సమయంలో ఒక స్టేట్మెంట్ ఉండేది, తెలిసిన శత్రువుతో పోరాడవచ్చు, తెలియని శత్రువుతో పోరా పోరాడలేము, భౌతిక దూరమే సురక్షితం అని చెప్పి రింగ్ టోన్స్ ఉండేవి. ఇప్పుడు తాండవం సినిమా, అఖండ తాండవం సినిమా విడుదల మీద తెలియని శత్రువులు ఎవరో దీని మీద బాగా యాక్టివ్గా పనిచేస్తున్నట్టు ఇప్పుడు టాలీవుడ్లో కానీ లేదంటే బాలయ్య అభిమానుల్లో కానీ ఒక చర్చ జరుగుతుంది. అందుకే అసలు ఈ సినిమా ఫస్ట్ చెన్నై హైకోర్టులో సినిమా మీద చెన్నై హైకోర్టులోనే అక్కడ పిటిషన్ వేసినప్పుడే సీనియర్ అడ్వకేట్ సిద్ధార్థ లూథ్రా లాంటి వాళ్ళకి కనుక కేసు అప్పచెప్పినట్టయితే అసలు ఇంత దూరం వచ్చిండేది కాదు. కానీ ఈ సినిమాకు సంబంధించినటువంటి నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంత నిర్లక్ష్యంగా వ్యవహరించారు అని చెప్పి భావించడానికి అవకాశం ఉంది. మరి కొన్ని గంటల్లో ఈ సినిమా రిలీజ్ అవుతున్న సందర్భంలో శ్రీశైలం వెళ్ళి Boyapati Srinivas and team, Akhanda team, తమను వీళ్ళంతా అక్కడ పూజలు నిర్వహిస్తున్నారు. ఇక్కడేమో తెలంగాణ హైకోర్టులోనేమో జీవో మీద స్టే వచ్చేసింది. అంటే ప్లానింగ్ వీళ్ళకి లేదా, లేదంటే తెలియనటువంటి శత్రువుని కనుక్కోలేకపోతున్నారా వీళ్ళు, ఏం జరుగుతుంది అనేది మీద పెద్ద విస్తృతంగా చర్చ జరుగుతుంది. సరే, బాలయ్య సినిమా తాండవం అనేది హిట్ టాక్ వచ్చింది, బ్లాక్ బస్టర్ అవుతుంది ఎప్పుడు రిలీజ్ అయినా అనేది అభిమానుల్లో ఉన్నటువంటి వాళ్ళ విశ్వాసం. కానీ ఈ లీగల్ సంబంధించినటువంటి ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో అవి వెంటాడుతున్నాయి. ఇప్పుడు ఇచ్చినటువంటి స్టే ఏంటి, అసలు గవర్నమెంట్ ఏ ఉత్తర్వులు ఇచ్చింది అనేది మనం ఒకసారి చూద్దాం. ఇది G O, government of Telangana ఇది ఇచ్చింది ఎప్పుడు? పదో తారీఖు ఇచ్చింది. ఏమి ఇచ్చింది? Home department cinemas hike in ticket rates for the movie Akhanda two releasing twelfth permission according అని చెప్పి ఇచ్చింది. జీవో ఇది రిఫరెన్స్, ఇది one twenty G O number one twenty home D home department fourteen reels from fourteen reels plus other authorized signature రెండో తారీఖు అండ్ తొమ్మిది అని ఇచ్చింది. In the circumstances reported in the reference second అంటే ఇల్లు cited after careful examination government hereby according accord permission to hike in ticket rates as detailed below for the movie Akhanda two releasing on twelve twelve twenty twenty five to the managements of the all theatres in the state of Telangana in relaxation of rules guidelines specified in the reference first cited. అంటే ఈ జీవో ప్రకారం ఈ జీవో ప్రకారం తెలంగాణలోని అన్ని థియేటర్లలో టికెట్స్ రేట్స్ పెంచుకోవచ్చు అని చెప్పి ఉన్నటువంటి రూల్స్ని రిలాక్సేషన్ చేసింది, టికెట్స్ పెంచుకోవచ్చు అని చెప్పి చెప్పింది. One show at five P M eleven twelve twenty twenty five with ticket rate of six hundred including G S T. జిఎస్టీతో కలిపి ఆరు వందల రూపాయలు టికెట్ తోటి ఈరోజు మరికొన్ని గంటల్లో ఎనిమిది గంటలకి ఈ సినిమా ప్రదర్శించడానికి అనుమతించింది. ఎన్హాన్స్డ్ రేట్స్ నెక్స్ట్ ఏంటి? ఈ వన్ ట్వంటీ జీవో ప్రకారం ప్రీమియర్ షోకి అనుమతిస్తూ సిక్స్ హండ్రెడ్ రూపీస్ ప్రీమియర్ షోకి అనుమతిస్తూ ఒకటి. రెండేంటి? Enhanced rates single screens five hundred hike in rate per ticket including G S T. జిఎస్టీతో కలిపి సింగిల్ స్క్రీన్లో యాభై రూపాయలు, మల్టీప్లెక్స్లో జిఎస్టీతో కలిపి వంద రూపాయలు పెంచుకునేలాగా పర్మిషన్ ఇచ్చింది. అప్లికబుల్ పీరియడ్ ఎప్పటి వరకు అని అంటే పన్నెండో తారీఖు నుంచి పద్నాలుగు రోజులు, అంటే త్రీ డేస్, పన్నెండు పదమూడు పద్నాలుగు ఈ మూడు రోజులకి ఇచ్చింది పర్మిషన్ తెలంగాణ ప్రభుత్వం. అయితే ఇక్కడ పర్మిషన్ ఇస్తే ఏం చెప్పిందంటే all the management of all the theatres screening this movie at these enhanced rates are directed to compulsorily contribute twenty percent of the incremental revenue earned from the movie to the Telugu Film Industry Employees Federation Welfare Association account to support the film industry workers. So twenty percent వచ్చి ఈ పెంచినటువంటి అమౌంట్లో నుంచి వచ్చే దాంట్లో ట్వంటీ పర్సెంట్ ఈ వీళ్ళకి తెలుగు ఇండస్ట్రీ ఎంప్లాయీస్కి ఫెడరేషన్ వెల్ఫేర్ అసోసియేషన్కి జమ చేయాలి అని చెప్పింది. A separate account for the for this purpose will be open by the Film Development Corporation. So Films Development Corporation అనేది దీని ప్రత్యేకమైన అకౌంట్ ఓపెన్ చేసి ఆ ట్వంటీ పర్సెంట్ జమ చేయాలని చెప్పింది. ఓపెన్ చేయమంది ఎఫ్డిసిని.
Consult consultation with the labour commissioner, labour commissioner కలిసి ఇది చేయండి అని చెప్పింది. Further it it is directed to screen advertisement advertisements on adverse effects of using narcotics, drugs and of cyber crime. So ఇది యాక్చువల్గా ఇవన్నీ థియేటర్లో ప్రదర్శించాలనేది ఒక కండిషన్ ఉంది. అది కూడా the district collectors, commissioners of police, licensing authorities, cinemas in this state all concerned shall take necessary action accordingly on the ensure compulsory by the theatre managements. ఇది ఇచ్చింది సివి ఆనంద్ గారు, special chief secretary to government, ఈయన ఈయన పేరుతో వచ్చింది ఇది. సో ఈ జీవోలో మెన్షన్ చేసింది రెండు భాగాలు. ఒకటి టికెట్ రేట్స్ పెంచుకోవటం, రెండు ఈరోజు ఎనిమిది గంటలకి ప్రీమియం షో ఎనిమిది గంటలకి. ఈ రెండు అంశాల్లో ఇప్పుడు జీవోని జీవో మీద స్టే ఇచ్చింది హైకోర్టు. జీవో మీద స్టే ఇచ్చింది అని అంటే దీంట్లో క్లారిటీ రావాల్సింది. ఒకటి, ప్రీమియర్ షోని వేయచ్చా వేయకూడదా, ఇంకా టికెట్ రేట్స్ని మీరు పెంచడానికి లేదని చెప్పి చెప్పింది కాబట్టి యాజ్ టీజ్గా గతంలో ఏ విధంగా అయితే రేట్లు ఉన్నాయో ఆ రేట్ల ప్రకారమే. కాబట్టి ఇప్పుడు పెంచిన రేట్లు అనేది అది వర్తించదు, ఇక ఆ రేట్లు వసూలు చేయడానికి లేదు థియేటర్లో. అయితే ప్రీమియర్ షో విషయంలో మరి నార్మల్ రేటుకి ప్రీమియర్ షో వేయచ్చా లేదా అనే దాని మీద కన్ఫ్యూజన్ ఉంది. దీని మీద హైకోర్టు అడ్వకేట్ విజయ్ కుమార్ గారు ఉన్నారు, ఆయన అడిగి మనం దీని మీద క్లారిటీ తీసుకునే ప్రయత్నం చేద్దాం. సో అఖండ సినిమా గురించి ప్రస్తుతం అసలు హైకోర్టులో ఏం జరిగింది అనేది వివరించడానికి ప్రస్తుతం హైకోర్టు అడ్వకేట్ విజయ్ కుమార్ గారు ఉన్నారు, ఆయన అడిగి తీసుకుందాం. సార్ నమస్తే విజయ్ కుమార్ గారు.
నమస్కారం సుబ్బారావు.
సార్, మరి కొన్ని గంటల సినిమా విడుదల అవుతుందనే క్రమంలో స్టే ఇచ్చింది, ఆ స్టే వివరాలు ఏంటి సార్?
అంటే వీళ్ళు కేవలం ఏంటంటే గవర్నమెంట్ ఒక సర్క్యులర్ ఇచ్చినారు, ఒక మెమో ఇచ్చినారు.
ఓకే
వీళ్ళు ఏదైతే సినిమాకి సంబంధించిన ప్రొడ్యూసర్ కానీ లేదా డిస్ట్రిబ్యూటర్స్ కానీ పర్చేజర్స్ కానీ ఎగ్జిబిటర్స్ కానీ మ్యాచ్ చేసిన రిప్రజెంటేషన్ మీద ఒక రెండు రోజులు సినిమా ఒక రేట్ పెంచుకోవడానికి అనుమతి ఇచ్చింది స్టేట్ గవర్నమెంట్.
ఓకే
కాబట్టి దాన్ని ఛాలెంజ్ చేస్తూ హైకోర్టులో రిట్ చేయడం జరిగింది.
ఓకే
దానికి జడ్జి గారు అంటే ఇంతకంటే ముందు సిమిలర్ సర్క్యులర్ ఒకటి ఇస్తే దాన్ని పాస్ చేసేసినారు, మళ్ళీ మీరు ఇంకా అటువంటి సర్క్యులర్ ఇంకోటి ఎట్లా ఇవ్వగలుగుతారు, అటు ఇవ్వడానికి వీలు లేదని చెప్పేసి దాన్ని ఛాలెంజ్ చేస్తే దాని మీద స్టే ఇచ్చినారు.
ఓకే ఓకే
స్టే ఇచ్చి కేసు మళ్ళీ రేపటికి పెట్టారు.
యా స్టే అంటే ఒకటి సార్ క్లారిటీ రావాల్సింది ఏంటంటే జీవో మీద వన్ ట్వంటీ జీవో మీద స్టే ఇచ్చారు, అది సినిమా ప్రీమియర్ చేసుకోవచ్చా వేయకూడదు కదా ఇప్పుడు?
సినిమా సినిమా వాళ్ళు ప్లే చేసుకోవడానికి అభ్యంతరం పెడతలేదు సార్. ఓన్లీ నేను to the extent of the rates are concern,
Okay,
రేట్లు పెంచుకోవడం దాని వరకు సినిమా ఎగ్జిబిట్ చేయడానికి కోర్టు ఏమి అభ్యంతరం ఏమి పెట్టలేదు దాని మీద.
అంటే ప్రీ ప్రీమియర్ షో ఇవాళ రాత్రికి ఎనిమిది గంటలకు ఉంది, స్పెషల్ గా ఇచ్చారు పర్మిషన్.
అదే రెండు రోజులకి ఇచ్చినారు, అది కూడా not exact premier show అని కాదు, ఈ సర్క్యులర్ మీద ఇచ్చారు.
ఓకే
సో సర్క్యులర్ మీద ఇచ్చింది కాబట్టి దాని ప్రకారంగా ఎక్కువ రేట్ ఇచ్చామనికి వీల్లేదు, దాని మీద స్టే ఇచ్చారు.
ఓకే
రేపు కేసు పోస్ట్ పోన్ చేస్తారు,
ఓకే సో ప్రీమియర్ షో చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
ఓకే
గురించి కాదు, అంటే ఆ రేట్ ప్రకారం చేయడానికి లేదు.
ఓకే
ప్రీమియర్ షో చేయొచ్చు అంటే చేయొచ్చు, బట్ థింగ్ ఏంటంటే ఎన్హాన్స్డ్ రేట్ మీద చేయడానికి లేదు. సో మీరు ఆల్రెడీ బహుశా అంటే టికెట్లు అమ్మేసుకుని ఉంటారు.
ఓకే
అమ్మేసుకున్న తర్వాత ఇప్పుడు ఎట్లా చేస్తారనేది now the question. That is the reason stay
refund చేయాలి సార్, లేదంటే ఇక రీఫండ్ అవసరం లేదంటారా?
రీఫండ్ చేయాల్సి ఉంటుంది.
చేయాలా?
ఒకవేళ కోర్టు లేదు ఒక దాంట్లో రిలాక్స్ చేస్తే చెప్పలేము.
ఓకే, అంటే కోర్టు ఆర్డర్ ఇవ్వడానికి ముందుగానే ఇవన్నీ వాళ్ళు మార్నింగ్ నుంచి ఆల్రెడీ కొనుగోలు చేశారు, నిన్నటి నుంచి కొనుగోలు చేశారు.
అదే కోర్టు నోటీస్ వచ్చింది కాబట్టి కోర్టు నోటీస్ వచ్చినప్పుడు ఆపుతారు వాళ్ళు, అంతేగాని ముందే కోర్టు ఎట్లా ఆపుతుంది?
Okay, right sir.
Already వాళ్ళు అనుకున్నారు కాబట్టి కోర్టు వాళ్ళు కోర్టు ముందర కూడా చెప్పుకునేది అదే, మేము ఆల్రెడీ టికెట్లు అమ్మేసేసినాము, వాళ్ళు అక్కడ థియేటర్ కాడ వచ్చేసి వాళ్ళు వచ్చి గడబడి చేస్తారు, ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం అవుతుంది, అది ఇది అనేది చెప్పుకుంటారు వాళ్ళు కూడా.
ఓకే
దాన్ని రిలాక్స్ చేయమని వాళ్ళు కూడా అనవచ్చు.
ఓకే
దాని మీద రిపోర్ట్ ఏ విధంగా రియాక్ట్ అవుతుంది now we have to see about the further orders of the court.
okay sir. Okay, right sir, thank you thank you. So senior advocate Vijay Kumar గారు చెప్తున్న దాని ప్రకారం ప్రీమియర్ షోస్ అయితే ఉంటాయి. ప్రీమియర్ షోస్ కి హైకోర్టు ఎలాంటి అభ్యంతరం పెట్టలేదు. కాకపోతే టికెట్ పెంచుకునే దాని మీద మాత్రమే స్టే ఇచ్చింది. కాబట్టి ఈ స్టే వచ్చే ముందుగానే, అంటే స్టే రావడానికి వన్ డే ముందు లేదంటే కొన్ని గంటల ముందే ప్రీమియర్ షో సంబంధించినటువంటి టికెట్స్ అమ్ముడు పోయాయి, అమ్మేశారు. ఆరు వందల రూపాయల లెక్కన ప్రీవియస్ జీవో ప్రకారం అమ్మేశారు. కాబట్టి జీవో రాకముందు జరిగినటువంటి ప్రక్రియ కాబట్టి అది దానికి జీవో వర్తించకపోవచ్చు అనేది అడ్వకేట్ చెప్తున్నారు. రేపు వాయిదా ఉంది దీని మీద, అప్పుడు దీని మీద క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు ఆరు వందల రూపాయలు మీరు పే చేసినటువంటి వాళ్ళకి రీఫండ్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉండకపోవచ్చు సినిమా యాజమాన్యానికి. ప్రీమియర్ షోస్ అయితే యాజ్ it is గా ఉంటాయని చెప్పేసి సీనియర్ అడ్వకేట్ విజయ్ కుమార్ గారు చెప్తున్నారు. కాబట్టి ఇది ఒక చిన్న హడ్డిలే తప్ప అఖండ తాండవానికి ఇదేమి పెద్ద హడ్డిలు కాదు. ఖచ్చితంగా ఇది కుట్రలు పడినప్పటికీ వేరే వాళ్ళు దాన్ని అధిగమించింది అని చెప్పి చెప్పొచ్చు. సో కాబట్టి అఖండ తాండవం అనేది బ్లాక్ బస్టర్ దిశగా వెళ్తుందని చెప్పి అభిమానుల యొక్క విశ్వాసం. బహుశా ఆ ప్రీమియర్ షోస్ తర్వాత బ్లాక్ బస్టర్ లేదనేది మనం చూద్దాం. Thank you.